డీలింగ్ చేస్తారు, కొంతమంది ఎట్లా చేస్తారు. సాధారణంగా ఎవరన్నా ఒకరు ఒకరు వస్తే మాత్రం ఎవరు పట్టించుకోరు. ఎన్నోసార్లు చాలాసార్లు వచ్చి ఆపి చూసినారు. ఇక్కడ last three or four years నుంచి ప్రతి ఇయర్ మా తోట ఎవిడి ఎవిడెన్స్ ఉంది మా తన. ప్రతి ఒక్కసారి ఈ బోర్ కూడిపోతుంది. ఏదైనా పంటలు పండించినా కానీ ఆ పంటలు గిడంగా ఏది డస్ట్ వల్ల మొత్తం ప్రతి ఒక్క ఎనర్జీ వచ్చేసి మొత్తం వేస్ట్ అయిపోతుంది, ఏ ఒక్క పంట రాదు. అలా అని చెప్పి ఏదైనా జంతువులను తోటన్నా కాపాడదామని అంటే అట్లా కూడా ఉండదు. ఇక్కడ ఉన్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మొత్తం జాలి లేదు, ఏం లేదు, మొత్తం ఓపెన్గానే ఉంటుంది. ప్రతి ఒక్కసారి ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. ఏ పంటలు వేసినా ఏది పంట చేతికి రాదు. ఎంతో అంతో ఉన్న పొలంలో చేసుకుందామని సాగు చేసుకుందామని ప్రయత్నిస్తే ఇట్లా బ్లాం బ్లాస్ట్ అవుతుంది, చాలా ప్రాబ్లం క్రియేట్ అవుతుంది. దీనికి పరిష్కారం మీరే చెప్పాలి సార్.
మీ ప్రతి అభిప్రాయాన్ని కూడా.